Rarandoi Ammamma Intiki. ఈరోజు మేము శ్రీశైలం దగ్గరలో ఇష్టకామేశ్వరి దేవి ఆలయం చూద్దామని, అడవిలో ఉంటుంది కదా అది చూద్దామని వచ్చాము. నిన్న వచ్చాము. ఇక్కడ నూట నాలుగు టికెట్లు మాత్రమే ఇస్తారు. క్యూలో నిలబడాలి మనం. రేపు టికెట్లు కావాలంటే ఈరోజు సాయంత్రం కానీ, లేకపోతే ఒక్కొక్కళ్ళు అయితే రెండు గంటలకే వచ్చి కూర్చుంటారు. మేము నిన్న మేము నైట్ మూడు గంటలకు వస్తే మాకు దొరకల, మా దగ్గర దాకా వచ్చి టికెట్స్ అయిపోయినాయి. అందుకని ఈరోజు ఏం ఎప్పుడు వచ్చామంటే సాయంత్రం ఎనిమిది గంటలకు వచ్చాము. మాకు దొరికింది ఇదే మా చాయిస్. ఇదిగమ్మా మేము ముగ్గురు వచ్చాము. ఒక్కొక్క మనిషికి మూడు టికెట్స్ ఇస్తారు. టికెట్ వెయ్యి రూపాయలు. మాకు ఏ టికెట్లు కావాల్సి నిన్న మా దగ్గర దాకా వచ్చింది. ఒక టికెట్ మిగిలితే మేము ఇంకా తీసుకోకుండా వచ్చాము. ఈరోజు తీసుకుంటాము. తీసుకొని మేము ఇంకా బయలుదేరుతాము. ఇప్పుడు టికెట్లు ఎనిమిదిన్నరకి ఇస్తాడు. ఆన్లైన్లో పదహారు, ఇట్లా డైరెక్ట్గా నూట నాలుగు ఇస్తారు. మొత్తం నూట ఇరవై ఇస్తారు. పదిహేను జీపులు బయలుదేరితే పదిహేను ఒకేసారి బయలుదేరుతాయి. మళ్ళీ అక్కడే వాళ్ళు భోజనం పెడతారు మనకి. మళ్ళీ పన్నెండున్నర ఒక ఒంటి గంటకు తెచ్చి ఇక్కడ వదిలేస్తారు అన్నమాట. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అడవి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎనిమిదిన్నరకి టికెట్లు ఇస్తారు. కౌంటర్ ఓపెన్ అయ్యిద్ది. ఖచ్చితంగా నూట నాలుగే ఇస్తాడు, ఒక్కటి కూడా ఇవ్వడు అంత రిక్వెస్ట్ చేసినా కూడా. అది ఎప్పుడైనా ఒకసారి చూడాలి, అడ్వెంచర్ అన్నమాట. అడవిలో ఉంటుందంట. చాలామంది చూసే ఉంటారు. నేను ఎప్పుడో చూసినట్టు గుర్తుంది కానీ సరిగ్గా గుర్తులేదు. శ్రీశైల శిఖరం పై నుంచి వ్యూ చూడండి. శిఖరం బాగా మబ్బు పెట్టుంది, అందుకని కరెక్ట్గా కనపడుతుంది. శిఖర దర్శనం అంటారే, శిఖరం దగ్గర నుంచి ఇది. అది శిఖరం పైన. ఆ శిఖరం గోడకు అన్ని శివలింగాలు. శ్రీశైలం శివమయం, ఎక్కడ చూసినా శివుడే శివుడే శివుడు.
కొంచెం అమ్మా
అక్కడి నుంచి చూస్తే శిఖరం
కొంచెం తీయదు.
పైనుంచి పార్కింగ్.
అంతకుముందు ఇదిగో ఎలా మెట్ల మీద నుంచి వెళ్ళేవాళ్ళు, పాపం ఎక్కలేకపోతున్నారని ఇప్పుడు స్లోప్ అన్నమాట, స్లోప్ కట్టారు. శిఖరం దగ్గర భలే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అంటే మబ్బు పట్టింది బాగా, అందువల్ల అంత. ఇప్పుడు మనము ఇష్టకామేశ్వరి దేవి దగ్గరికి వెళ్తున్నాము. ఆ జంగిల్ అదంతా తీద్దాం. మేము నిన్న వచ్చాం కదా, నిన్నటికంటే ఈరోజు ఇంకా చాలామంది ఉన్నారు. నూట నాలుగు టికెట్లు ఇచ్చేది అదే. మనం నైట్కి సందకాడ ఒక్కొక్కళ్ళు మధ్యాహ్నం రెండు గంటలకే వస్తారు రేపు టికెట్ల కోసం. ఇది వీళ్ళంతా ఇప్పుడు నిన్న టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ జీపులోకి వెళ్తారు. అది ఈ జీపుల్లో ఎక్కిస్తారు. ఒక్కొక్క జీపుకి ఎనిమిది మందిని. ఇప్పుడు వీళ్ళంతా నిన్న టికెట్స్ తీసుకొని వచ్చిన వాళ్ళు. ఇదే మేము ఎక్కిన జీపు. ఇక అంత జంగిల్ అడవిలో నుంచే వెళ్ళాలి. అంతకుముందు అయితే అంత రాళ్ళు రాళ్ళుగా ఉండేది రోడ్డు. ఇప్పుడు ఇదిగో ఎర్ర రోడ్డు చేశారు. అంతా ఇలానే ఉంటుంది. పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉంటుంది కదా సేమ్ అడవి అంతా. ఏమి ఇల్లు కానీ నివాసయోగ్యంగా అయితే ఏముండదు, మొత్తం అడవి. జీపు కొంచెం దూరంలో ఆపుతారు. ఇంకా ఈ అడవిలో మనం నడిచి రావాలి. ఎక్కడేదో ఒక చిన్న ఇది ఉంది, విఘ్నేశ్వరుడు, ఇక్కడ వినాయకుడు. ఈ అడవి గణేష్ గుడి దాటిన తర్వాత ఇంకా కొంచెం దూరం ఉంది, నడిచి రావాలి. అది లోపల సొరంగంలాగా ఉంటుందంట అమ్మవారిది. మరి తీయనిస్తారా తీయనీరా? చుట్టూ దట్టమైన అడవి. అడవిలో ఉంటారు కదా చెంచులు, వాళ్ళు అమ్ముతున్నారు మారేడు కాయలు, ఎలక్కాయలు, వస, కుంకుడుకాయలు, కరక్కాయలు, ఇంకా ఏంటంటే అవి ఒట్టి వేర్లు అవి పెట్టారు దాంట్లో. ఇవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. క్యూలోకి వచ్చాము చూడటానికి,
తెలుసా నేను
అమ్మవారికి తీసుకెళ్ళటానికి. ఇదే ఇదే ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవాలయం. అది గట్ట చిన్నగా లోపలికి గుహలోకి వెళ్ళాలంట.
క్యూలో నిలబడ్డారు. బయట ఇక్కడ దీపారాధన చేసి భలే పవర్ఫుల్ అంట అమ్మవారు ఇక్కడ. ఏమనుకున్నా జరుగుతాయి అంట అంటున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నూట ఇరవై మంది వస్తారు కదా, భోజనాలు పెడతారంట. అక్కడ వంట చేస్తున్నారు. ఇదిగో లోపల గుహలో దీపం వెలుగుతుంది. తీయనిస్తే అక్కడ అడుగుతాను, తీస్తాను, లేకపోతే ఇంకంతే.
వాళ్ళు వస్తారు, కొంచెం జరగండి. మీరు కొంచెం
వాళ్ళు వచ్చినాక ఒక్క సెకండ్ ఆగరా మీరు?
మెల్లగా మెల్లగా. ఉన్నారు ఒక్కరు.
వస్తున్నాడు, అసలు రావట్లేదు తెలుసా. ఇక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళు అడుగులా మొక్కుకొని చెట్లకి ముడుపులు కడుతున్నారు. ఇప్పుడు వచ్చారు కదా ఇక్కడికి అమ్మవారిని చూడటానికి, వాళ్ళ కోసం వంట తయారు చేశారు. సరే, ఏం కూరలు చేస్తారు? చిక్కుడుకాయ కూర, ఇది అన్నం, అన్నం, ఇదేదో పచ్చడి, మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది. ఇదేంటో మరి తీసుకుంటా. సాంబార్, సాంబార్ సాంబార్ ముక్కలు చక్కగా మరుగుతుంది, పొయ్యి మండుతుంది. అమ్మ మీరేనా ఇక్కడ వంట చేసేది? అది ఆ అమ్మాయి, ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఇక్కడ వంట చేస్తారు. బాగా శుభ్రంగా ఉంది కూడా, నీట్గా. అక్కడ కూర్చొని తింటారేమో చెట్టు దగ్గర.
నెక్కంటి అడవిలో నెక్కంటి అడవిలో ఉండ ఇష్టకామేశ్వరి దేవి. ఈమె దగ్గరికి వచ్చి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే తప్పక ఫలించిద్దంట. నిజంగా బొట్టు పెడితే అచ్చం మన నుదురు మీద పెట్టుకుంటే ఎట్టుంటుందో మెత్తగా అలానే ఉంది. మేము వెళ్ళొచ్చాము లోపలికి, చాలా బాగుంది. లోపల ఫోటోలు తీయనీరు, నేను బయట ఉండి తీసాను. మరి వీడియో కరెక్ట్గా వచ్చిందో రాలేదో కూడా తెలియదు. ఎప్పుడైనా సరే శ్రీశైలం వస్తే మీరు రాండి, కొంచెం కష్టతరమే, టికెట్లు దొరకటమే కష్టం. ఇంకెక్కడి నుంచి మూడు నెలలు ఆపేస్తారంట. July June July August September October కూడా ఆపుతారంట. ఇప్పుడు పులులు పిల్లలు పెట్టే టైం అంట, పులులు ఎలుగుబంట్లు, అందుకని ఆపేస్తారంట. రేపటితోటి లాస్ట్. మేము రెండు రోజులు ఫైట్ చేసిన తర్వాత మాకు దొరికినాయి టికెట్లు. నేను నైట్ పోయి అక్కడ స్టే చేసి తెచ్చాను అన్నమాట. ఎప్పుడైనా వస్తే ఎలాంటి ప్రదేశాలు చూడాలి. ఎంత దట్టమైన అడవి, చెంచులు వండి పెట్టారు, తింటున్నారు. మేము కూడా వెళ్ళి తింటాం. వాళ్ళే వండి వడ్డిస్తున్నారు. అన్ని వ్యాన్స్ వచ్చేసినాయి. పదిహేను పది నూట ఇరవై మంది మొత్తం. మేము ఒక ఇరవై మంది అయిపోయింది దర్శనం. మేము భోజనం కూడా చేసాం. చాలా బాగుంది భోజనం కూడా. మనం అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది ఒక రకం, ఇట్లా అడవిలో ప్రకృతి సిద్ధంగా కట్టెల పొయ్యిల మీద వండి పెట్టి ఆ అమ్మవారు అసలు చాలా బాగుంది. ఎప్పుడైనా మిస్ అవ్వకుండా రండి.